Tirupati నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో గొల్లవానికుంట వద్ద ఏర్పాటు చేస్తున్న క్రికెట్ స్టేడియంలో అన్ని పనులు పూర్తి చేసి క్రీడాకారులకు అందుబాటులోకి తీసుకురావాలని కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. నగరపాలక సంస్థ పరిధిలోని నాలుగు ప్రాంతాల్లో పునఃప్రారంభోత్సవానికి సిద్ధం చేస్తున్న అన్నా క్యాంటీన్లలో జరుగుతున్న పనులను ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. అలాగే కచ్చపి ఆడిటోరియం, ఇండోర్ స్టేడియం, గొల్లవానికుంట వద్ద ఏర్పాటు చేస్తున్న క్రికెట్ స్టేడియం నిర్మాణ పనులను కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ క్రీడాకారులకు అనుగుణంగా క్రికెట్ స్టేడియంలోను ఇండోర్ స్టేడియంలో వసతులు కల్పించాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కచ్చపి ఆడిటోరియంను పరిశీలించి కళాకారులు తమ ప్రదర్శనలు ఇచ్చేందుకు వీలుగా అన్ని ఏర్పాట్లు చేయాలని అన్నారు. అందరికీ అందుబాటులో ఉండేలా ధరలు నిర్ణయించి నిర్వహణ చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. నగరంలో నాలుగు చోట్ల ఏర్పాటు చేస్తున్న అన్నా క్యాంటీన్లలో జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించిన నాలుగో తేదీ సాయంత్రానికి అన్ని పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట superintendent Mohan, smart city general manager Chandramouli, municipal engineer Venkatramareddy, డిఈలు మహేష్, శ్రావణి, రాజు, ఏఈకామ్ ప్రతినిధి బాలాజీ, శానిటరీ సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.